Hi friends, welcome back to my channel. ఈరోజు మార్చి థర్డ్, ఈరోజు నా బర్త్డే. సో ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే పూజ అయితే చేసేసుకున్నాను. లేట్ లేసాను, అందుకే కొంచెం లేట్ అయింది. టెన్ టెన్ థర్టీ అలా అవుతుంది అనమాట. టెంపుల్కి వెళ్తున్నాను ఇప్పుడే. సో ఈరోజే ఇప్పుడే పూజ అయితే అయిపోయింది, టెంపుల్కి బయలుదేరుతున్నాను. సో వ్లాగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకో. This is my home. త్వరలోనే హోమ్ టూర్ కూడా చేస్తాను. Let's get started this vlog. Hi అండి, ఇప్పుడే టెంపుల్కి అయితే బయలుదేరిపోయామన్నమాట.
హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడే ఇంకా బర్త్డే స్టార్ట్ అయ్యిందనమాట. ఇంట్లో పూజ చేసుకుని బయలుదేరుతున్నాను టెంపుల్కి వెళ్ళడానికి. సో ఇక్కడ మాకు దగ్గరలోనే నియర్ బై హోమే చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో సండే పడింది కదా, టెన్ థర్టీకి అంతా క్లోజ్ చేసేసారు ఇక్కడ టెంపుల్స్. సో ఉన్న కాటికి నేను దేవుని మొక్కునేసి వచ్చేసాను అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి, మీకు నచ్చినట్టయితే వ్లాగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది మాకు వీడియోస్ చేయడానికి, కొంచెము ఏదైనా మంచి కంటెంట్ ఇవ్వడానికి కూడా మాకు కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. వీడియో నచ్చిందా లేదనేది కూడా కమెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. నేను చాలా రెసిపీస్ కూడా చేశాను, ఛానల్లో ఉన్నాయి బ్యూటీ టిప్స్, రెసిపీస్, ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా చేశాను నేను. మధ్యలో వదిలేసాను, నేను మధ్యలో వదిలేసి చేయడం ఆపేసాను, కొంచెం హెల్త్ బాగాలేక మళ్ళీ స్టార్ట్ చేశాను. సో కొంచెం హెల్త్ బాగాలేక నేను చాలా చాలా ఏండ్లు నేను ఆపేసాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది, క్లారిటీ ఎలా ఉంది, వాయిస్ ఓవర్ ఎలా ఉంది అనేది కమెంట్ పెట్టండి.
ఓకే.
వీడియో నచ్చితే కమెంట్ పెట్టండి. నేను చాలా రెసిపీస్ వరకు చాలా చేశాను, అలాగే రంగోలీస్ వేశాను, చాలా ఉన్నాయి. ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. ఇక అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము లైట్గా టిఫిన్ కూడా చేసాం బయట. టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడ బయటకు వచ్చాను పాపను పికప్ చేసుకోవడానికి. పాప డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది, పికప్ చేసుకోవడానికి వచ్చాను. అలాగే ఇంకా ఫ్లవర్స్ కూడా అక్కడే తెచ్చుకుంటాను నేను వీక్లీ వీక్లీ. ఇక్కడ ఫ్లవర్స్ చాలా తక్కువగా దొరికేస్తాయి అన్నమాట. చాలా అంటే బయట కంపేర్ చేస్తూ, మెయిన్ రోడ్ మీద కంపేర్ చేస్తే ఇక్కడ ఎందుకో కొంచెం తక్కువగా కనిపిస్తుంది నాకు, అందుకే నేను ఇక్కడే తెచ్చేసుకుంటాను. ఇక్కడ పాపను పికప్ చేసుకొని ఇక బయలుదేరుతూ ఉన్నాను.
మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, చాలా రెసిపీస్, చాలా వీడియోసు, అలాగే బ్యూటీ టిప్స్, అలాగే రంగోలీసు, చిన్న చిన్న రంగోలీసు. మనకి సిటీస్లో ఉన్నప్పుడు పెద్దగా ప్లేస్ ఉండదు వేసుకోవడానికి. సో ఆ చిన్న ప్లేస్లో వేసుకోవచ్చు, ఉన్న చిన్న ప్లేస్లో వేసుకోవడానికి చిన్న చిన్న రంగోలీసు, చాలా వరకు రంగోలీస్ వేశాను నేను. ఉన్నాయి చూడండి, మీకు నచ్చుతుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కమెంట్స్ కూడా పెట్టండి, ఎలా ఉన్నాయి వీడియోస్ అనేది కమెంట్స్ పెట్టండి.
పోతున్నావా? తీసుకొని పా, బీగం తీసుకొని వస్తా.
Oh shit, oh shit.
So ఇది వచ్చేసి ఏంటి అంటే కేక్ వచ్చింది, ఆర్డర్ పెట్టింది మా వదిన, ఇక్కడ బెంగళూరులో ఉంటారు తను కూడా. సో ఆర్డర్ పెట్టింది, ఆ కేక్ వచ్చిందనమాట. సో ఆర్డర్ పికప్ చేసుకొని ఇప్పుడే ఇంటి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి దాన్ని ఎలా ఉందో ఓపెన్ చేస్తాను, చూసేయండి మీరు కూడా.
కూల్ కేక్.
Black Forest.
తను కూడా బెంగళూరులోనే ఉంటుందన్నమాట. So now let's open. Wow, super, it's very nice. Thank you వదినా, thank you so much. Hi guys, ఇప్పుడే కేక్ అయితే ఇంకోటి వచ్చిందనమాట, రెండు కట్ చేయాలి. సో కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కేక్ కటింగ్ చేసేద్దాం. సో మీరు అలాగే కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. Thank you so much, bye.
ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట, twelve o'clock one o'clock అవుతుంది. పాప నాకు గిఫ్ట్ ప్రజెంట్ చేసింది, డ్రెస్ అనమాట, అమెజాన్ నుంచి తెప్పించారు. సో నన్ను సెలెక్షన్ అడిగారు, సో ఇది బాగుందని చెప్పాను. చాలా బాగుంది డ్రెస్సు. సెవెన్ హండ్రెడ్ చేంజ్ పడింది. ఫంక్షన్ వేరు, సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు లింక్ కావాలంటే నేను ఇస్తాను. చాలా బాగుంది, సెవెన్ హండ్రెడ్ చేంజ్ పడింది. ఇంత మంచి డ్రెస్సు సెవెన్ హండ్రెడ్కి మనకి చాలా బాగా క్లాత్ వైజ్ కూడా చాలా బాగుందనమాట. సో మస్ట్ బై, చాలా బాగుంది ఫంక్షన్ వేరు. విత్ ప్యాంట్ కూడా వచ్చేస్తుంది మనకు. Top plus pant plus dupatta. Dupatta function wear చాలా బాగుందనమాట. సూపర్ లుక్ ఇస్తుంది దుప్పటా మనకి ఇక్కడ. ఇది వచ్చేసి డ్రెస్.
Almost instantaneous.
ఇక్కడ ఇక కేక్ కటింగ్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయింది. టూ కేక్స్ ఉన్నాయి, ఒకటి వదిన, ఒకటి మా హస్బెండ్ అనమాట. సో కేక్ కటింగ్ జరుగుతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి.
Almost instantaneous.
So పిల్లలు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు, ఎందుకంటే ఆ స్నో కొట్టడానికి చాలాసేపు ఎదురు చూశారు. సో కొట్టేశారు, కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా అందరికీ పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ ప్లాంట్ కూడా అంటే ఫ్లవర్ పా పాట్ నాకు గిఫ్ట్గా ఇచ్చారు మా హస్బెండ్, అది కూడా వస్తూ ఉంటుంది చూడండి. చాలా హ్యాపీగా జరిగింది ఈసారి. ఆ ప్లాంట్ అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, పాట్ చాలా బాగుంది. It's very nice. Happy హ్యాపీగా బర్త్డే జరిగింది, అంతా హ్యాపీ అనమాట. డ్రెస్గా డ్రెస్ కూడా బాగుంది, అంతా హ్యాపీ. సో ఇంకా పిల్లలు స్నో కొడుతూ ఉన్నారు, వాళ్ళ ఎగ్జైట్మెంట్ వాళ్ళకుంది. ఇక ఆఫ్టర్నూన్ అంతా అయిపోయిన తర్వాత మేము లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ మేము చిన్మయ్ స్టేడియంకి బయలుదేరిపోయాం. అక్కడ match జరుగుతూ ఉంది.
So బెంగళూరులో చిన్మయ్
స్టేడియం ఫేమస్ అనమాట. అక్కడ మ్యాచ్ జరుగుతూ ఉంది, క్రికెట్ మ్యాచ్. మన లేడీసే ఆడుతున్నారు. గుజరాతీ గేమ్స్ వర్సెస్ సంథింగ్ వాళ్ళు ఉన్నారు ఆపోజిట్ టీమ్. సో ఇది వచ్చేసి చిన్న రైల్వే స్టేషన్ అనమాట. రైల్వే స్టేషన్ అంటే రైల్వే స్టేషన్కి నియర్గానే దానికి అటాచ్మెంట్గానే మనకు మెట్రో ఉంది ఇక్కడ. ఇది బయ్యప్పనల్లి అని అంటారు, బయ్యప్పనల్లి స్టేషన్, బయ్యప్పనల్లి మెట్రో స్టేషన్ అని అంటారు.
హాయ్ అండి, మేము ఇప్పుడే ఇక్కడ బెంగళూరులో బయ్యప్పనల్లి రైల్వే స్టేషన్కి వచ్చాము.
ఇక్కడ ఉందన్నమాట.
నియర్
సో మనం ఇప్పుడు మెట్రోకే
Metro station.
ఎస్, మెట్రో స్టేషన్ అంటే రైల్వే స్టేషన్ పక్కనే మెట్రో ఉంటుందన్నమాట.
వెళ్తున్నాము. బయ్యప్పనహಳ್ಳಿ మెట్రో స్టేషన్లోకి వెళ్తున్నాము. అక్కడ టికెట్స్ తీసుకొని వెళ్ళిపోయేది.
సో అక్కడికి వచ్చేసాము.
ఒకసారి అంటే స్టేషన్కి ఇది
కాదు,
This is the
అటాచ్డ్గా ఉంటుంది, మన రైల్వే స్టేషన్కి అటాచ్డ్గా
బయ్యప్పనహల్లి
Baiyappanahalli station.
ఉంటుంది. సో ఇదన్నమాట. ఒకసారి
బయ్యప్పనహల్లి
ఇది వచ్చేసి రైల్వే స్టేషన్.
మీరు కూడా అంతా చూసేయండి.
దీని తరువాతే మెట్రో స్టేషన్ ఉందన్నమాట.
బయ్యప్పనహల్లి.
సో ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇక్కడ క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది.
ఫ్రీ టికెట్స్, మీరు రావచ్చు.
చిన్మయ్ స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది. సో అక్కడికి బయలుదేరామన్నమాట.
Free tickets.
ఇదంతా మెట్రో అండి. సో మెట్రో స్టేషన్ రూట్ అనమాట ఇది. ఎటు వెళ్ళాలి metro map. This is the notice board. ఇది ఓనమ్మా, ఇదంతా మెట్రో స్టేషన్ అండి. సో ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి ఇలా ఒకటి పెట్టేస్తారు.
టికెట్స్ కలెక్ట్ చేసుకొని ఇక మనం బయలుదేరిపోతున్నాం. దగ్గరలోనే ఉంది, ఒక ట్వంటీ మినిట్స్ పడింది స్టేడియంకి. బయ్యప్పనహಳ್ಳಿ స్టేషన్ టు చిన్మయ్ స్టేడియంకి ఒక ట్వంటీ మినిట్స్ పడింది. వచ్చేసామన్నమాట ఇక్కడికి. ఇంకా మేము చాలా తొందర వెళ్ళాము. మేము ఫస్ట్ టైం వెళ్ళాము కదా, కొంచెం తొందరగా వెళ్ళడం వల్ల బెటర్ అయింది. చాలా రష్ ఉండేదన్నమాట. సో అంత హ్యాపీ హ్యాపీగా జరుగుతూ ఉంది. ఇంకా మ్యాచ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళు ముందు బిఫోర్ మ్యాచ్కి బిఫోర్ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేశారనమాట.
ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది అనమాట. సో ఇంకా ఇంతే అండి, ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వీడియో నచ్చితే కమెంట్ తెలపండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మంచి కంటెంట్ ఇవ్వడానికి మోటివేషన్ చేయండి. ఇక మ్యాచ్ స్టార్ట్ అయిపోయిందనమాట. చూస్తున్నారుగా మనకి డ్యాన్స్ చేసే వాళ్ళు కూడా అక్కడే ముందు డ్యాన్స్ చేస్తున్నారు. అంతా లైటింగ్స్ అంతా స్టార్ట్ అయిపోయింది. So thank you so much for watching. Take care, bye bye.